ఔజు బిల్లాహి మినష్ షైత్వానిర్ రజీం. బిస్మిల్లాహిర్ రహమానిర్ రహీం. అనంత కరుణామయుడు అపార కృపాశీలుడు అయిన అల్లాహ్ పేరుతో ప్రారంభిస్తున్నాను. అల్హమ్దులిల్లాహి రబ్బిల్ ఆలమీన్ వస్సలాతు వస్సలాము అలా సయ్యదిల్ ముర్సలీన్ అమ్మాబాద్. రబ్బి షహ్లి సద్రి వయస్సిర్లి అమ్రి వహలుల్ ఉక్దతం మిన్ లిసాని వయఫ్కహు ఖౌలి. అస్సలాము అలైకుం వరహమతుల్లాహి వబరకాతుహు. ఈరోజు వీడియో మొహమ్మద్ సల్లల్లాహు అలైహి వసల్లం గారి రూప సౌందర్యం, గుణ సౌందర్యం. హసన్ బిన్ అలీ రజియల్లాహు తాలా గారు ఇలా అన్నారు: నేను నా మామ హింద్ అబిహాలను దైవ ప్రవక్త సల్లల్లాహు అలైహి వసల్లం గారి పవిత్ర రూపరేఖలు ఎలా ఉంటాయని అడిగాను. ఎందుకంటే ఆయన ఎంతో మనోజ్ఞంగా ఆయన సల్లల్లాహు అలైహి వసల్లం పవిత్ర రూపాన్ని వర్ణిస్తూ ఉంటారు. ఆయన నాతో చెప్పాలని, నేను దాన్ని నా జ్ఞాపకంగా ఉంచుకోవాలని అభిలాషించాను. అందుకు ఆయన ప్రవక్త సల్లల్లాహు అలైహి వసల్లం పవిత్ర రూపాన్ని ఇలా వర్ణించారు. దైవ సందేశహరులు మొహమ్మద్ సల్లల్లాహు అలైహి వసల్లం గారి వ్యక్తిత్వం ఎంతో తేజోమయమైనది, ఎంతో హుందాతనం ఉట్టిపడే సుందరాకారం. ఆయన ముఖం పున్నమి చంద్రుడిలా కాంతులిస్తూ ఉండేది. ఆకారం ఎత్తైనదే కానీ మరీ ఎత్తు కాదు. పెద్ద తల, కాస్త మెలికలు తిరిగిన శిరోజాలు, పాపిట దానంతటా అదే వస్తే ఉండనిచ్చేవారు, లేకపోతే లేదు. శిరోజాలు పెరిగినప్పుడు చెవి క్రిందికి వచ్చేవి. తెల్లని శరీర ఛాయ, విశాలమైన నుదురు, కనుబొమ్మలు బాగా వంగి సన్నగా దట్టంగా ఎడంగా ఉండేవి. వాటి మధ్యన పోయే నరం కోపంతో రక్తంతో ఎర్రబడేది. ఎత్తైన నాసిక, దాని మీద కాంతి ప్రస్ఫుటంగా కానవచ్చేది. ఆయన్ని చూసే వ్యక్తి మొదటి చూపులోనే ఉన్నత భావాలు కలిగిన వ్యక్తి అని గ్రహించేవారు. గుబురు గడ్డం, నిండైన చెక్కిళ్ళు, విశాలమైన నోరు, సందులున్న పలువరుసలు, రొమ్ము మీద సన్నని వెంట్రుకలు, చెక్కిన విగ్రహం మెడల పొడవైన వెండిలా మెరిసిపోయే మెడ, సముచితమైన అవయవాల పొందిక, పుష్టిగల నిండు విగ్రహం, వక్షం ఉదరం చదునైనవి, విశాల వక్షస్థలం, వెడల్పైన భుజాలు, భారీ కీళ్ళు, ఉజ్వలమైన శరీరం. వక్షస్థలం నుండి నాభి వరకు వెంట్రుకల ఒక సన్నని గీత. ఈ గీత తప్ప వక్షం రెండు భాగాలు ఉదరం మీద వెంట్రుకలు లేవు. చేతుల మీద, భుజాల పైన, వక్ష పైభాగంలో వెంట్రుకలు ఉంటాయి. ముంజేతులు నిండైనవి, వెడల్పైన అరచేతులు, మెత్తని నిండైన అరచేతులు, దృఢమైన పాదాలు, పాదాల వేర్లు పొడవుగాను, అరికాళ్ళు లోతు, పాదాలు నీళ్లు నిల్వనంత చదునుగా ఉండేవి. నడుస్తూ ఉన్నప్పుడు పాదాలు బలంగా వేసేవారు. వంగి అడుగులు వేస్తూ జాగ్రత్తగా నడిచేవారు. పైనుండి క్రిందికి దిగుతున్నట్లు వేగంగా నడిచేవారు. ఒకరి వైపునకు తిరిగితే పూర్తిగా శ్రద్ధగా తిరిగేవారు. చూపులు నింగిపై కాక నేలపై ఆనించి నడిచేవారు. కను కొనల నుండి చూసేవారు. తన సహచరుల్ని కలుసుకున్నప్పుడు ముందుగా తానే సలాం చెప్పేవారు. ప్రవక్త సల్లల్లాహు అలైహి వసల్లం గారి చిత్రపటం ప్రపంచంలో లేదు. కానీ అక్షరాలతో చిత్రీకరించిన స్వరూపంలో ఓ మహోన్నత వ్యక్తిత్వం దర్శనమిస్తుంది. గుణ సౌందర్యంతో పాటు రూప సౌందర్యం, ఆంతర్యంలోని వైశిష్టితో పాటు బాహ్యంలోని గొప్పదనాలు కోటి కాంతుల తేజోప్రభలా వెలిగిపోతాయి. సుబ్హానల్లాహ్. ఆయన సల్లల్లాహు అలైహి వసల్లం గారి గొప్పదనం, దైవ దౌత్య ఘనత దృష్ట్యా ఆయన సల్లల్లాహు అలైహి వసల్లం గారి మాటలు ఆణిముత్యాలు. చేతలనే కాక ఆయన హావభావాలను సైతం జాగ్రత్తగా భద్రపరిచారు. తద్వారా వారు సల్లల్లాహు అలైహి వసల్లం గారి సందేశంతో పాటు ఆయన వ్యక్తిత్వాన్ని కూడా ప్రజలకు పరిచయం చేసి తమ బాధ్యతను నిర్వర్తించుకున్నారు. అల్హమ్దులిల్లాహ్. విశ్వ ప్రభు అయిన అల్లాహ్ సుబ్హానహు వతఆలా మానవత్వానికి ఆయన్ని సల్లల్లాహు అలైహి వసల్లంని ఉన్నతమైన ఆదర్శంగా చేశారు. చరిత్రను సృష్టించిన ఆ దైవదాసుడు పరిపూర్ణ మానవుని వ్యక్తిత్వపు ముద్ర చరిత్ర పుటలో చిరస్థాయిగా చేశాడు ఆ పరమ ప్రభువు. ఇది ఆయన చేసిన మహోపకారం. నేడు 14వ శతాబ్దాలు గడిచిన తరువాత నేటికి ఆయన మన మధ్యలోనే ఉన్నట్లు, ఆ సందేశ జ్యోతి కాంతులు అన్ని వైపులా వ్యాప్తి చెందుతున్నట్లు దివ్యానుభూతి కలుగుతుంది. కానీ వెలుగులో నడిచే అదృష్టం కళ్ళు తెరిచి చూడగలిగే వారికే కలుగుతుంది. సుబ్హానల్లాహ్. ప్రవక్త సల్లల్లాహు అలైహి వసల్లం గారి గుణగణాలు అనేవి ప్రపంచమంతా గౌరవించదగ్గ ఉంటాయి. ఆయన్ని అల్లాహ్ సుబ్హానహు వతఆలా సృష్టిలోనే ఉత్తమ వ్యక్తిగా, చిట్ట చివరి ప్రవక్తగా పంపించారు. ప్రవక్త సల్లల్లాహు అలైహి వసల్లం గారు చిన్నప్పటి నుండి అల్ అమీన్, అల్ సాదిక్ గా ప్రసిద్ధి చెందారు. అల్ అమీన్ అంటే నమ్మకమైన వారు, అల్ సాదిక్ అంటే సత్యమైన వారు. ఎవరైనా తమ బంగారం, వెండి, ధనము ఆయన దగ్గరే భద్రపరిచేవారు. మాట ఇచ్చినప్పుడు ఆ మాటను తప్పకుండా నిలబెట్టుకునేవారు మొహమ్మద్ సల్లల్లాహు అలైహి వసల్లం గారు. ఎవరిని మోసం చెయ్యరు, అబద్ధం చెప్పరు. ఆయన సల్లల్లాహు అలైహి వసల్లం గారి నమ్మకం అపారం. ప్రజలు తమ రహస్యాలను మొహమ్మద్ సల్లల్లాహు అలైహి వసల్లం గారితో చెప్పుకునేవారు. శత్రువులు కూడా తమ విలువైన వస్తువులను ఆయన మొహమ్మద్ సల్లల్లాహు అలైహి వసల్లం గారి దగ్గర అప్పగించి వెళ్ళేవారు. హిజ్రత్ సమయంలో కూడా ఆయన తన దగ్గర ఉన్న వస్తువులను తిరిగి వారికి అప్పగించి వెళ్ళారు. ఇక్కడ హిజ్రత్ అంటే మొహమ్మద్ సల్లల్లాహు అలైహి వసల్లం గారు మక్కా నుండి మదీనాకు వెళ్ళిన ప్రయాణాన్ని హిజ్రత్ అంటారు. హిజ్రత్ అంటే ఎటువంటి సమయంలో జరిగిందో తెలుసా అండి? అది అర్ధరాత్రి, కటిక చీకటి. ఎటు చూసినా మొహమ్మద్ సల్లల్లాహు అలైహి వసల్లం గారిని చంపాలని శత్రువులు. అటువంటి పరిస్థితులలో కూడా మొహమ్మద్ సల్లల్లాహు అలైహి వసల్లం ఎవరి వస్తువులను వాళ్ళని అప్పగించి మరీ వెళ్ళారు. సుబ్హానల్లాహ్. ప్రజలతో సమానంగా కూర్చునేవారు మొహమ్మద్ సల్లల్లాహు అలైహి వసల్లం గారు. దాసులు, పిల్లలతో ప్రేమగా ఉండేవారు. ఎవరైనా ఆహ్వానిస్తే సంతోషంగా వెళ్ళేవారు. రాజులా ప్రవర్తించకుండా ఒక సేవకుడిలా నడుచుకునేవారు మొహమ్మద్ సల్లల్లాహు అలైహి వసల్లం గారు. ఆయనను అంటే సల్లల్లాహు అలైహి వసల్లం గారిని హాని చేసిన వారిని కూడా క్షమించేవారు. మక్కా విజయం తర్వాత శత్రువులందరినీ మీరు అందరూ విముక్తులు అని ప్రకటించారు మొహమ్మద్ సల్లల్లాహు అలైహి వసల్లం గారు. అల్లాహు అక్బర్. తమ భార్యలు, పిల్లలు, స్నేహితులతో ఎంతో ప్రేమగా, సంతోషంగా ఉండేవారు ఎల్లవేళలా మొహమ్మద్ సల్లల్లాహు అలైహి వసల్లం గారు. అనాథలను ఎక్కువగా చేరదీసేవారు. జంతువులపై కూడా కరుణ చూపించేవారు మొహమ్మద్ సల్లల్లాహు అలైహి వసల్లం గారు. మొహమ్మద్ సల్లల్లాహు అలైహి వసల్లం గారి తీర్పులు కూడా ఎప్పుడు న్యాయంగా ఉండేవి. ఆయన సన్నిహితులైనా సరే శిక్షను తప్పించేవారు కాదు. ఖురాన్ చెబుతుంది సూరా అల్ కలం ఆయత్ నెంబర్ 4లో, నిశ్చయంగా నీవు ఉన్నతమైన నీతి గుణాలపై ఉన్నావు. ప్రవక్త సల్లల్లాహు అలైహి వసల్లం గారి వ్యక్తిత్వం మానవ జీవితానికి ఆదర్శం. ఆయన జీవితం ప్రతి ముస్లింకి మార్గదర్శక దీపం. అల్లాహ్ సుబ్హానహు వ తఆలా మన అందరికీ మొహమ్మద్ సల్లల్లాహు అలైహి వసల్లం గారి మార్గంలో నడిచే శక్తిని ప్రసాదించుగాక. ఆమీన్ యా రబ్బుల్ ఆలమీన్. అస్సలాము అలైకుం వరహమతుల్లాహి వబర్కాతు.